ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలలో పనిచేస్తున్న జర్నలిస్టులందరినీ కార్మికులుగా గుర్తించాలని, గుర్తింపు కార్డులు మంజూరు చేయాలని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి కోరారు. ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో ఉప సంచాలకులు జయమ్మను కలిసి పాత్రికేయులను కార్మికులుగా గుర్తించాలని వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ, భారత ప్రభుత్వం పాత్రికేయులు మరియు ఇతర పాత్రికేయుల సంక్షేమ నిమిత్తం వర్కింగ్ జర్నలిస్టులకు ఇతర news పేపర్ ఎంప్లాయీస్ చట్టం 1955ను ఆమోదించి అమలుపరిచి నియమ నిబంధనలను అమల్లోకి తెచ్చారని, చట్టబద్ధమైన వేతన మండలి ఏర్పాటు చేశారని, అందుచేత చట్ట ప్రకారం పాత్రికేయులు ఇతర పాత్రికేయులను కార్మికులుగా గుర్తించడం అయిందని మీసాల రామస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు చెన్నయ్య, రమేష్, రాజు, సురేష్, రఫీక్ పాల్గొన్నారు.
ఇస్తున్నాము. అదేవిధంగా కార్మిక శాఖ వారు వచ్చి గురువారం రోజున సమాచార శాఖ కార్యాలయంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి, ఆ తర్వాత వాళ్ళ ఆధార్ కార్డుకు అనుగుణంగా ప్రతి జర్నలిస్టుకు కార్మిక శాఖ తరపు నుంచి ఈ శ్రమ కార్డు వంటివి ఉచితంగా మంజూరు చేయడము, ఆ కార్డులు వాళ్ళకు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కనుక ప్రతి జర్నలిస్టు గురువారం రోజున తమ ఆధార్ కార్డు తీసుకొచ్చి ఈ శ్రమ కార్డు, ఈ కార్మిక శాఖ గుర్తింపు కార్డులు వంటివి తీసుకోగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను. కనుక ఈరోజు మేము సమాచార శాఖ సంయుక్త సంచాలకులు జయమ్మ గారిని కలిసి వినతి పత్రం అందజేశాము. ఆమె కూడా సానుకూలంగా స్పందించి ఇక్కడ ఆవరణ పెట్టుకోండి అని చెప్పేసి అనుమతి ఇచ్చారు. కనుక మేడం గారు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కనుక ప్రతి జర్నలిస్టు ఆధార్ కార్డు తీసుకొని గురువారం రోజు సమాచార శాఖ కార్యాలయానికి రావాలని, మీరు గుర్తింపు కార్డులు, ఈ శ్రమ్ కార్డు కార్మిక శాఖ తరఫున గుర్తింపు కార్డులు ఇస్తారు కనుక తీసుకోగలరని చెప్పేసి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందరు రావాలని కోరుతున్నారు.